హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా కానీ మా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Ramana reddy farming channel. ఈరోజు వచ్చి మనము డ్రాగన్ ఫ్రూట్స్ గురించి తెలుసుకుందాము. ఈ వెరైటీ వచ్చి జైన్ వెరైటీ. ఇది వచ్చి మనము మొక్కలు నర్సరీ చేస్తున్నాం అన్నమాట. మాది ప్రభుత్వంచే గుర్తింపు పొందిన నర్సరీ. మీరు మా నర్సరీ అనేదే కాదు, మీరు ఎక్కడన్నా కానీ ప్రభుత్వం చేత గుర్తింపు పొందిండే నర్సరీ లైసెన్స్ తెచ్చుకోండి. నర్సరీలో మీరు మొక్కలు కొంటే మీకు ప్రభుత్వ పథకాలు కానీ వర్తిస్తాయి. ప్రభుత్వ పథకాలు అని అంటే ఈరోజు ఒకటి మనము డ్రాగన్ ఫ్రూట్స్కి సబ్సిడీ ఉందన్నమాట. మనకి ఉపాధి హామీ పథకం కింద, అంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద మనకి సబ్సిడీ ఇస్తున్నారు. ఎవరైనా సరే కొత్తగా డ్రాగన్ ఫ్రూట్స్ సాగు చేయాలా అనుకుంటే మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ అధికారులని సంప్రదించండి అనమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్స్కి సబ్సిడీ ఇస్తున్నారంట కదా, ఎలాగా అని మీరు వచ్చి ఆ వ్యవసాయ అధికారులని కనుక్కుంటే మీకు ఈ వివరాలన్నీ ఇస్తారనమాట. మీరు ఎక్కడైనా కానీ లైసెన్స్ పొందిన నర్సరీలో బిల్లు వాళ్ళకి చూపిల్లనమాట. మా దగ్గర అనేదే కాదు, మీరు ఎక్కడైనా కానీ సరే నాణ్యమైన మొక్కలు, అధిక దిగుబడినిచ్చే రకాలు ఎంచుకోండి, నో ప్రాబ్లం. మాది వచ్చి జైన్ వెరైటీ, అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం మర్తాడు గ్రామం, రమణారెడ్డి డ్రాగన్ ఫ్రూట్స్ ఫామ్ మాది. మాది ఎంత ఎండకైనా తట్టుకుంటుంది, ప్లస్ దిగుబడి ఎక్కువ ఇస్తుంది, కాయ కానీ స్వీట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈరోజు చూడండి మొక్కలు పెట్టేది నర్సరీ చేస్తున్నాం అనమాట. ఈ నర్సరీ వచ్చి మనము కాయ కాసిన కొమ్మనే కట్ చేసి నర్సరీ చేస్తున్నాము. చూసారా, ఈ నర్సరీ వచ్చి మాకు ఆర్డర్స్ ఇచ్చారనమాట మొక్కలంతా. ఇక్కడ తెలంగాణలో వచ్చి వరంగల్ నుంచి ఆర్డర్ ఇచ్చారు, ఇక్కడ చేవెళ్ల నుంచి ఆర్డర్ ఇచ్చారు, మళ్ళీ తెలంగాణలో వచ్చి సిద్దిపేట అనమాట, సిద్దిపేట దగ్గర ఆర్డర్ ఇచ్చారు. మాకు ఇక్కడ ప్రకాశం జిల్లా గిద్దలూరు దగ్గర ఆర్డర్ ఇచ్చినారు. మాకు ఇక్కడ వచ్చి మళ్ళా విశాఖపట్నం దగ్గర మన్యం పార్వతీపురము అక్కడ ఆర్డర్ ఇచ్చారు. ఇక్కడ మనకి ధర్మవరం దగ్గర ఆర్డర్ ఇచ్చారు మన అనంతపురం జిల్లాలోను. అక్కడ ఆర్డర్ ఇచ్చిండే వాళ్ళకి మేము ఆర్డర్ తీసుకొని అడ్వాన్స్లు ఇచ్చినారనమాట. వాళ్ళకి మేము ఎవరికన్నా కానీ మొక్క పెంచి ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే కొంతమంది స్టెమ్స్ కానీ అడుగుతున్నారు. స్టెమ్స్ ఇవ్వడం వల్ల కనీసం అంటే మీకు 10% పైనే డ్యామేజ్ జరుగుతుంది అనమాట. అలా లేక అదేదో డ్యామేజ్ ఏదో మా దగ్గరే పోతుంది. మేము పెంచి ఇచ్చిండే మొక్క అయితే రూట్స్ వచ్చి పైన ఒక చిగురు వస్తుందన్నమాట, అంటే స్టెమ్ము, కొత్త స్టెమ్ వస్తుందన్నమాట. మేము ఇప్పుడు నర్సరీ చేస్తున్నాం కదా, ఈ నర్సరీలోనే వేరు వచ్చి పక్కన స్టెమ్ వస్తుందన్నమాట. ఈ స్టెమ్ వచ్చిండేది మీకు ఇచ్చామనుకోండి, కరెక్ట్ మీ తోటలో 8 నెలలకే కాయ తెంపాలన్నమాట.
7 నెలల నుంచి 8వ నెలలో ఖచ్చితంగా కాయ తెంపాలన్నమాట. అంత మీకు 8 నెలలకే కాపు వస్తుందన్నమాట. మీరు ఎక్కడైనా సరే నాణ్యమైన మొక్కలు ఎంచుకోండి. ఇది మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం అన్నమాట. ఇది చూడండి, మాకి మొక్కలు పెట్టినాక 2 సంవత్సరాలకి ఈ పథకం వర్తించిందనమాట. మీకు అలా కాదు, ఇప్పుడు ఎవరైనా కానీ కొత్తగా పెట్టేవాళ్ళు మీరు ఈ పథకానికి అర్హులైతారనమాట. ఎక్కడైనా కానీ ఎంచుకోండి. ఏమంటే మీరు ఎంతన్నా పెట్టండి, హాఫ్ ఎకరాకి ఇస్తారనమాట. మీకు 5 ఎకరాలు పెట్టండి, మీరు 2 ఎకరాలు పెట్టండి, 1 ఎకరా పెట్టండి, అర్ధ ఎకరా పెట్టండి, మీకైతే ఇచ్చేది వచ్చి ఈ పథకం గవర్నమెంట్ ద్వారా మనకి అర్ధ ఎకరాకి వర్తిస్తుందనమాట. మీరు దగ్గరలో ఉన్న వ్యవసాయ అధికారులను సంప్రదించండి. మాకు గానంటే ఈ నర్సరీకి కానీ లైసెన్స్ మనకి ప్రభుత్వ అధికారులు, వ్యవసాయ అధికారులు తోటలోకి వచ్చి మొత్తం తోటని అంతా పరిశీలించి ఇవి నర్సరీకి చెట్టు అవుతుందా కాదా ఈ రకం అన్ని పరిశీలించి మాకు లైసెన్స్ ఇచ్చినారన్నమాట. మేము లైసెన్స్ బిల్లు ఇస్తామన్నమాట. మీకు మీరు మొక్కలు తీసుకున్నప్పుడు ఆ బిల్లు ఇస్తాం. ఆ బిల్లు తీసుకొని పోయి మీరు వ్యవసాయ అధికారులకి, మీరు అదే ఈ పథకానికి వర్తించే అధికారులకు పోయి ఈ బిల్లు ఇస్తే మీకు దీన్ని సబ్మిట్ చేస్తారనమాట. మీరు మా దగ్గర అనేదే కాదు, మీరు మొక్కలు మా దగ్గర తీసుకోవాలనేదే కాదు, మీరు ఎక్కడైనా సరే ప్రభుత్వం చేత గుర్తింపు పొందిండే నర్సరీలో మొక్కలు ఎంచుకోండి. ఎందుకంటే మీకు అది లైసెన్స్ బిల్ అనమాట. మీరు నాణ్యమైన మొక్కలని, దిగుబడినిచ్చే రకాలని, ఎండకి తట్టుకుండే రకాలని మా దగ్గర అనేదే కాదు, ఎక్కడైనా సరే 4 ఏళ్ళు 5 ఏళ్ళు పైబడిన తోటలోనే మొక్కలు ఎంచుకోండి. మాది వచ్చి 5 సంవత్సరాలు పూర్తి అయ్యి 6వ సంవత్సరం అనమాట మాది, మా తోట. 6వ సంవత్సరం తోటలోనే మొక్కలు తీసిండే మొక్కలే ఈ నర్సరీ చేస్తుండేది అనమాట. అందుకు మీకు ఖచ్చితంగా 7వ నెలల నుంచినే కాపు స్టార్ట్ అవుతుంది. మేము పెంచిచ్చిండే మొక్క అయితే రూట్స్తో మీకు 100కి 100% 7వ నెల నుంచి మేము మొక్క మా దగ్గర నుంచి తీసుకొని పోయినాక, మీరు ప్లాంటేషన్ చేసినాక 7 నెలలకే పంటని ఇస్తుంది. 7 నెలల నుంచి 8 నెలలకు మీకు పంట వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి నాటినామంటే ఇది భూమిలోను మనకి ఫస్ట్ సంవత్సరం 7 నెలల నుంచి 8 నెలలు కాపు ఇస్తూ మీకు సంవత్సరం సంవత్సరము ప్రతి నెల మీకు మే జూన్లో పంట స్టార్ట్ అవుతుంది, నవంబర్ వరకు పంట వస్తుందన్నమాట. మళ్ళీ ఆ తర్వాత మీకు ఒక 20-30 సంవత్సరాల ఫలముని ఇస్తూనే ఉంటుందన్నమాట. క్రిమిసంహారక మందులు అటువంటివి వాడేది చాలా తక్కువ ఈ పంటకి. ఎవరైనా కానీ పెట్టుకోవచ్చు. మీరు ఎవరైనా కానీ మార్కెట్ పరంగా కానీ ఇబ్బందులు ఏం లేవు. ఏమంటే నా విన్నపం ఏమనగా, ఇప్పుడు మీరు మొక్కలు కావాలా అనుకున్నారే అనుకోండి, మీరు యూట్యూబ్ చూసే కదా మాకు ఫోన్ చేసేది. అలాగా మీరు కానీ పంట పెట్టినాక ఫస్ట్ పంట వచ్చినాక యూట్యూబ్ ఛానల్లో అట్లా వీడియో తీపియండి. మీరు లేదంటే మీరే వీడియో అప్లోడ్ చేసి వీడియో యూట్యూబ్లో అట్లా వదలండి. ఎందుకంటే బయట ప్రపంచానికి తెలుస్తుంది. మనం ఏమున్నా సోషల్ మీడియా ద్వారా బయటికి వెళ్ళాలన్నమాట. ఈ 10 మందికి తెలిస్తే ఓహో మీకు కాయలు సేల్ అవుతాయి, ప్లస్ మొక్కలు కానీ సేల్ అవుతాయి అనమాట. మీరు యూట్యూబ్ని రోంత ఉపయోగించుకున్నారనుకోండి, పంట ఆశాజనకంగా ఉంటుందన్నమాట. మీరు పంటని బాగా సేల్ చేసుకోవచ్చు, మొక్కలు సేల్ చేసుకోవచ్చు. మీకు దగ్గర దగ్గర అంతలకా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు సపోజ్ మీరు యూట్యూబ్ లేకుండా మీరు తీపించారు, మీ ఊరికి అయితే పరిమితం, లేదంటే మీ జిల్లాకి. మీరు ఇప్పుడు మమ్మల్ని కానీ ఇంత దూరం నుంచి ఫోన్ చేస్తుంటే యూట్యూబ్ ద్వారా కదా. యూట్యూబ్లో మీరు తీపించుకోవడం వల్ల ఇప్పుడు సపోజ్ ఒకటి మీరు యూట్యూబ్లో తీపించుకోలేదనుకోండి, సపోజ్ మీ ఊర్లో మీరు మొక్కలు పెట్టింటారు, మీ dragon fruits తోట పెట్టింటారు, మీ ఊరికి తెలుసు, లేదంటే మీ మండలానికి తెలుసు, లేదు మహా అంటే మీ జిల్లాకు తెలుసు, అంతే కదా. బయట రాష్ట్రాలకి, మన తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్ర తెలంగాణ మన రాష్ట్రానికి అట్లా బయట ప్రపంచానికి తెలిసాలనుకుంటే ఏమున్నా సోషల్ మీడియా ద్వారా మనం వెళ్ళాలన్నమాట, పబ్లిసిటీ ద్వారా. ఎందుకంటే మీకు ఎవరైనా బయర్స్ కానీ కాయలు మళ్ళీ వాళ్ళ వీడియోలు చూస్తుంటారనమాట, కాయలు డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయని. దాంట్లో యూట్యూబ్లో మీరు వచ్చిందనుకో, మీరు నెంబర్ ఇచ్చింటారు, దాంట్లో మీకు ఫోన్ చేస్తారు, అన్న మాకు కాయలు కావాలా, మీరు ఏం రేట్ ఇస్తారు, ఎంత టన్ ఉంది మీ దగ్గర, అంత మేము తీసుకుంటామని. అదే మీకు మొక్కలు ఎవరైనా ఇప్పుడు మీరు మాకు ఎట్లా ఫోన్ చేశారు, అలాగే మీకు కానీ ఎవరన్నా కానీ భవిష్యత్తులో 3 ఏళ్ళ తర్వాత మీరు కానీ మొక్కలు అమ్ముతారు, ఎవరైనా అంతే ఈ పంట పెట్టుకున్న వాళ్ళు బాగా నాణ్యమైన మొక్కని మనము రైతులకు ఇవ్వచ్చు అనమాట. మంచి కాయ కాసిన కొమ్మని అట్లా ఇవ్వచ్చు. మీరు అట్లా యూట్యూబ్లో చూసేవాళ్ళు మీకు మొక్కలు సేల్ అవుతాయి, ప్లస్ కాయలు సేల్ అవుతాయి, బయట ప్రపంచానికి తెలుస్తుంది. దయచేసి నా విన్నపం ఏమంటే, కొత్తగా ఎవరైనా పెట్టేవాళ్ళు ఫస్ట్ సంవత్సరం పంట వస్తానే మీరు సోషల్ మీడియా ద్వారా కొద్దిగా ముందుకెళ్ళండి, నా విన్నపము. ఎందుకంటే నేను ఏదన్నా కానీ ఉండేది ఉన్నట్లుగా చెప్తాము, అది మీ ఇష్టం, మీరు మీ మీడియాలో వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, అది నా ఒపీనియను. ఇంకోటి, ఈ వీడియో దయచేసి, ఎందుకంటే ఈ పథకము డ్రాగన్ ఫ్రూట్స్ కొత్తగా పెట్టే రైతులు అందరికీ వర్తించాలి కాబట్టి ప్లీజ్ దయచేసి రైతులను మంచి కోరే వాళ్ళు ఎవరైనా సరే రైతులకి ఉపయోగపడే వీడియో కాబట్టి షేర్ చేయండి. అలాగే మీ తోటి ఫ్రెండ్స్కి ఎవరికన్నా కానీ షేర్ చేయండి, వాట్సాప్లో పెట్టండి, స్టేటస్లోను మీరు, అలాగే ఫేస్బుక్లో పెట్టండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. ఎందుకంటే ఈ పథకము రైతులకి చాలా ఉపయోగపడుతుంది. మన ప్రభుత్వం ద్వారా ఎంతో అంత ఆసరా పొందుతామన్నమాట. ఎందుకంటే రైతుకు వచ్చి 2.5 లక్షల వరకు ఈ పథకం వర్తిస్తుంది. నువ్వు ఎకరా పెట్టు, 2 ఎకరాలు పెట్టు, 3 ఎకరాలు పెట్టు, మనకి ఇచ్చేది ఈ పథకం ద్వారా మనకు హాఫ్ ఎకరాకే ఇస్తారనమాట. ఇది రైతుకి అంతో ఇంతో పెట్టుబడి మనం తగ్గించిన వాళ్ళం అవుతాం. మీరు ఒకవేళ డ్రాగన్ ఫ్రూట్స్ పెట్టేకి ఆసక్తి లేకపోయినా మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు దయచేసి 10 మందికి షేర్ చేయండి. ఎవరన్నా కొత్తగా పెట్టే వాళ్ళకి మీరు హెల్ప్ చేసి అంతో ఇంతో హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే ఈ పథకము చాలామందికి తెలియదు. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ పథకం వచ్చేది మనకి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద ఇది ఇప్పుడు వచ్చి మనకి అవైలబుల్ ఉంది. కొత్తగా ఎవరైనా పెట్టే వాళ్ళకి అంతో ఇంతో ప్రభుత్వం మనకి ఏదో ఖర్చు ఇచ్చినట్లు ఉంటుంది. మీరు ఈ 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ పథకం ద్వారా రైతులకి అంతో ఇంతో లబ్ధి చేకూరుతుందని నా విన్నపము. మీరు ఎక్కడన్నా కానీ, ఇంకో విన్నపం ఏమంటే, మీరు నా దగ్గర అనేదే కాదు, ఎక్కడన్నా కానీ ప్రభుత్వం చేత గుర్తింపు పొందిన నర్సరీలతోనే, లైసెన్స్ పొందిన నర్సరీలతోనే మొక్కలు తీసుకోండి.